పొలాల అమావాస్యను ఘనంగా నిర్వహించారు. నిర్మల్ జిల్లా కేంద్రంతో పాటు ఖానాపూర్, నిర్మల్, ముథోల్ నియోజకవర్గంలోని మొత్తం పంతొమ్మిది మండలాలతో పాటు ఆయా గ్రామాల్లో బసవన్నల వేడుక కన్నుల పండుగగా సాగింది. అనాదిగా వస్తున్న ఆచారాన్ని కొనసాగిస్తున్నామని, వ్యవసాయంలో పశువుల వినియోగం తగ్గిపోతున్నా వాటికి ఉన్న ఆదరణ తగ్గకుండా నేటి తరానికి పశువుల ప్రాముఖ్యత తెలిసేలా పండుగను జరుపుకుంటున్నట్లు చెబుతున్నారు.
దీపం దర్శయామి వనస్పతి రసోద్భూతాం గండాద్యో గండోత్తమః అగ్రేయ సర్వదేవానాం.
దయచేసి బసవన్న ఆపండి.
ఈశ్వర భగవాన్ కీ జై.
ఆరా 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 ఆరా. కిసాన్ గల్లీ వేలంపాటలో గెలుపొందిన కాసుల
ఇక్కడ బాగా జరిగింది, మంచి జరుపుకున్నాం మేము. అందరూ సుఖ సంతోషాలతోని అందరూ ఇది ఉండాలని మేము కోరుకున్నాం.
రైతులు రైతులు చల్లగా ఉండాలని, పంటలు బాగా పండాలని మేము కోరుకుంటున్నాం. మరి అలాగే ఏ నష్టం కాకుండా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
పొలాల అమావాస్య బాగా ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఇదే ఇదే విధంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు రైతులు కూడా రైతులు కూడా నష్టం కాకుండా, నష్టపరిహారం కాకుండా చూడాలని కోరుకుంటూ.
మారుమూల అటవీ